శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను Akhanda 2 చిత్ర బృందం సభ్యులు దర్శించుకున్నారు. Director Boyapati Srinu, music director S S Thaman స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఆలయ మర్యాదలతో Akhanda 2 టీంకు అధికారులు స్వాగతం పలికారు. దర్శనానంతరం ఆలయ పండితులు వేదాశీర్వచనం అందించి స్వామివారి ప్రసాదాలు, శేష వస్త్రాలను అందించారు. అన్ని విఘ్నాలు తొలగిపోయి Akhanda 2 రేపు ప్రేక్షకుల ముందుకు రానుందని, ఇవాళ ప్రీమియర్ షోలు ఉంటాయని దర్శకుడు బోయపాటి తెలిపారు.
అన్ని విఘ్నాలు తొలగిపోయి ఈరోజు Akhanda 2 తాండవం సినిమా ఈరోజు ప్రీమియర్స్తో ప్రారంభమవుతుంది. రేపు నుంచి పన్నెండవ తారీఖు నుంచి కంటిన్యూ షోస్తో ప్రారంభమవుతుంది. సో ఈ విఘ్నాలు తొలగిపోయాయి కాబట్టి స్వామివారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని కృతజ్ఞతలు తెలుపుకొని బయలుదేరుతున్నాం. బ్రదర్, అందరూ హ్యాపీగా సినిమా చూడండి. ఒక మంచి సినిమా తీసి మీ ముందుకు తీసుకొచ్చాము. తప్పకుండా మీరు ఆ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తారు. సినిమా చూడండి.
రికార్డు బద్దలు కొడతారని అనుకుంటున్నారా?
అవన్నీ భగవతేచ్ఛ, దైవేచ్ఛ. మనం మంచి సినిమా తీస్తాము. రికార్డులు అవన్నీ ఏంటంటే దైవేచ్ఛ, మన మనకు సంబంధం లేని మ్యాటర్ అన్ని గ్యారంటీ. ఇది దైవేచ్ఛ. మనం మంచి సినిమా తీసాం, ప్రేక్షకుల ముందు తీసుకొచ్చాం, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. Thank you.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.